నిన్న వీడియోలో మీకు మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువుని కట్టుబడి చేయటం, అదేవిధంగా దాని ఏ విధంగా మంత్రం సిద్ధి పొందాలి, సిద్ధి పొందిన తర్వాత ఆ వ్యక్తిని ఏ విధంగా కట్టుబడి చేయాలనేవి దాని గురించి తెలియజేశాను. ఈరోజు వీడియోలో ఎవరైనా సరే మీరు ఒక మంచి వ్యాపారం చేస్తున్నారు, ఒక మంచి బిజినెస్ చేస్తున్నారు, లేకపోతే మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారు, మీరు చేస్తున్న వ్యాపారం కానీ బిజినెస్ ఏదైనా సరే మీరు మంచి స్థాయిలోకి వెళ్ళే సమయాన హఠాత్తుగా మీకే తెలియకుండా ధనం నష్టం రావటం కానీ, లేకపోతే మీరు సంపాదించే ఆస్తులు మొత్తం ఒక్కొక్కటి కోల్పోవటం కానీ, లేకపోతే ఇంట్లో అనారోగ్యం పాలయ్యి ఇంట్లో ఒక్కొక్కరు అనారోగ్యం పాలవటం కానీ, ఇటువంటి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు మీరు ఈ రోజున నేను చెప్పే ఈ యొక్క చిన్న మంత్రాన్ని మీరు చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీరు అటువంటి సమస్యల నుండి బయటపడటం అనేది జరిగింది మేడం. ఎవరైనా సరే మీ మీద చూడలేని వాళ్ళు కానీ, మీ మీద అసూయగా ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మీకు బద్ధ శత్రువులు కానీ ఎవరైనా ఉంటే ఆ శత్రువులు మీరు ఒక మంచి స్థాయిలోకి వెళ్ళేటప్పుడు చెడు ప్రయోగం చేసి ఉన్నప్పుడు అటువంటి ప్రయోగాలు జరిగి ఆ యొక్క బిజినెస్ కానీ, ఒక వ్యాపారం కానీ, లేకపోతే మీరు వెళ్ళే ఒక దారి కానీ మొత్తం ఎక్కడికక్కడికి ఆగిపోవటం, మళ్ళీ నడవకపోవటం, కష్టాల్లోకి రావటం, నష్టాల్లోకి వెళ్ళిపోవటం, కుటుంబం మొత్తం గందరగోళం అవటం, ఇటువంటి జరుగుతాయి అన్నమాట. ఇటువంటి సమస్యలు మాకు ఎక్కువగా ఉన్నాయి. మరి దానికి పరిష్కారం ఏందని చాలామంది అనేక మంది తాంత్రికుల దగ్గర కానీ లేకపోతే జ్యోతిష్యుల దగ్గర కానీ వెళ్ళి వాళ్ళ జాతకాలు చూపించుకోవటం, కొంతమంది అయితే తాంత్రిక రూపంలో వాళ్ళ ఇంటికి ఏదైనా జరిగిందని చూపించుకొని ఇటువంటి చేస్తూ ఉంటారు అన్నమాట. ఒకవేళ మీరు అట్లా చూపించుకున్నా సరే ఇంకా మంచిది. లేదనుకుంటే ఈరోజు నేను చెప్పే ఈ యొక్క వీడియో ద్వారా, ఈ యొక్క మంత్రం ద్వారా మీకు మీ కుటుంబం మీద కానీ మీ వ్యాపారం మీద కానీ దేనైనా సరే ఇటువంటి కట్టుబడులు అంటే చేతబడులు జరిగి ఉంటే వాటిని ఏ విధంగా మీరు ఆ యొక్క మంత్రం ద్వారా వాటిని ఉప్పదీసుకొని మళ్ళీ ఈ యొక్క మీ యొక్క జీవితం అనేది మళ్ళీ ఒక మంచి స్థాయిలోకి వెళ్ళాలి అనే దాని గురించి మీకు నేను ఈ వీడియో అనేది మీకు చేయటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ నేను ఏం చెబుతున్నాను అనే దాని గురించి మీరు క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇటువంటి సమస్యలు, ఇటువంటి వీడియోలు చూడలేము అనుకుంటున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవచ్చును. ఇటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చేసి ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా చూడటం వల్ల మీకు ఒక క్లారిటీ వచ్చింది, మీకు ఒక అర్థమైంది అన్నమాట. వల్ల చాలామంది బాధపడుతుంటారు అన్నమాట. ఎందుకంటే మనకు తెలియకుండానే మన పక్కన ఉన్న వ్యక్తి ఒక మంచి స్థాయిలోకి వెళ్తుంటే మనకే అసూయ వచ్చింది అన్నమాట. మనకి అసూయ అనేది వచ్చేసి, నిన్న మిద్దరం కలిసిమెలిసి తిరిగాము, ఒక సంవత్సరం లోపు అతను మంచి స్థాయిలోకి వెళ్ళాడు, నేను వెళ్ళలేకపోయాను, ఒక అసూయ లేక మా కడుపులో ఏర్పడి అతని మీద ఒక ద్వేషం, ఒక కుట్ర ఇటువంటి అన్నీ ఏర్పడతాయి అన్నమాట. అతను తెలియకుండా అతనితో మంచిగా ఉంటాం, కానీ మనకేదో చేసేయాలి మళ్ళీ నా దగ్గరికి రా అదే విధంగా కొంతమంది చేస్తారు, అందరు కాదు, కొంతమంది ఉంటారు అన్నమాట. అటువంటి వాళ్ళ కోసం ఎవరైతే చేస్తారో ఆ చేసిన దాన్ని మళ్ళీ మనం తిప్పుకొని మనకి ఏమి తగలకుండా మనకు కానీ మన కుటుంబానికి మన వ్యాపారం కానీ బిజినెస్ కానీ మళ్ళీ మనం ఒక మంచి స్థాయిలో ఉండటం కోసం ఒక పవర్ఫుల్ గల ఒక మంత్రం అనేది ఉంది. ఈ యొక్క మంత్రం వచ్చేసి నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు అటువంటిది ఏమీ లేకుండా మీరు ఒక మంచి స్థాయిలో ఉండటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఏం చేయాలి అంటే దాని గురించి ముందుగా ఈ యొక్క మంత్రం వచ్చేసి మీరు జపం చేసి సిద్ధి పొందాలి. జపం చేయాలంటే లక్షల వేలు అని మీరు అనుకోవచ్చు, అటువంటిది ఏమీ లేదన్నమాట. మీరు యొక్క మంత్రం ఒక మంచి రోజు అంటే పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున గ్రహణం ఇటువంటి ఉంటాయి కాబట్టి ఇటువంటి సమయాల్లో ఈ యొక్క మంత్రం అనేది మనం జపం చేసి సిద్ధి పొందాలన్నమాట. అది ఉదయం చేసుకున్న పర్వాలేదు, సాయంత్రం చేసుకున్న పర్వాలేదు అన్నమాట. మీరు ఉదయం వచ్చేసేసి బ్రహ్మముహూర్తంలో చేసుకోవాలి, సాయంత్రం అయితేనేమో సంధ్యా సమయంలో చేసుకోవాలన్నమాట. ఉదయం చేసే పని అయితే తూర్పు ముఖంగా చేయాలి, సాయంత్రం చేసే పని అయితే ఉత్తర ముఖంగా చేయాలి. ఈ యొక్క మంత్రం వచ్చేసి రోజుకు ఒక్క మాల మాత్రం మీరు జపం చేయాలి. అది కూడా ఒక రుద్రాక్ష మాల తీసుకోవాలి. రుద్రాక్ష మాల తీసుకొని మీ దగ్గర ఉంటే గురు గోరఖనాథ్ ఫోటో ఉంటే పర్వాలేదు. ఒకవేళ గురు గోరఖనాథ్ అంటే ఎవరు చాలామంది అనుకుంటారు. ఆయన ఈ యొక్క తాంత్రిక పూజకి మొత్తానికి గురువు మాట. ఆయన ఉంటే పర్వాలేదు అనుకుంటే మీరు పరమేశ్వరుడు నుండి శివుడి ఫోటో అందరి ఇళ్లలో ఉండిద్ది కాబట్టి ఆ యొక్క శివుడికి మీరు మన ఇంట్లో ఏ విధంగా అయితే పూజ పురస్కారాలు అలా చేస్తామో తెలుసు కదా. ఎర్రని పూలు తెచ్చుకోవాలన్నమాట. ఎర్ర మందార పూలు ఉంటే ఎర్రని పువ్వులతో, మందార పూలు అని కాదు, ఎర్రని పువ్వులతో పూజ చేసి ధూపం వెలిగించి కడ్డీలు వెలిగించేసి మీరు అప్పుడు ఈ యొక్క మంత్రం అనేది మీరు జపం చేసుకోవాల్సి ఉంటుంది. మంత్రం వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను, అక్కడ నుండి మంత్రం అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కంటిన్యూగా ఎన్ని రోజులు చేయాలంటే 11 రోజులు చేయాలన్నమాట. రోజుకు ఒక మాల అంటే ఇది పెద్ద విశేషమే కాదు. 108 108 అంటే ఈ విధంగా ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కంటిన్యూగా మొదలు పెడతాం పౌర్ణమి రోజున అమావాస్య రోజు మొదలు పెట్టాలి. అక్కడ నుండి 11 రోజులు కంటిన్యూగా ఈ యొక్క మాల చేస్తే మీకు మంత్రం అనేది జపం సిద్ధి పొందుతారు అనమాట. ఎందుకంటే శాబర మంత్రాలు కాబట్టి ఆల్రెడీ సిద్ధి అయిన మంత్రాలు అన్నమాట. కాకపోతే నువ్వు మనం చేయటం వల్ల ఆ యొక్క మంత్రం అనేది మన నోటికి ఇంకి అంటే బాగా చదవటం వచ్చింది కాబట్టి మనం ఈ 11 రోజులు ఈ విధంగా చేయటం వల్ల మనం ఆ యొక్క మంత్రశక్తి అనేది మనం పొందటం జరిగింది. ఆ పొందిన తర్వాత ఈ యొక్క ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి అనే దాని గురించి మీరు క్లారిటీగా తెలియజేస్తాను. నల్ల మినుములు తీసుకోండి. నల్ల మినుములు మీ చేతి నిండా గుప్పిడి నల్ల మినుములు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క గుప్పిడు కుడి చేతిలో తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని మళ్ళీ మీరు 21 సార్లు చదవాలన్నమాట. అంటే అవి మంత్రించాలి ఆ నల్ల మినుముల మీద. అది అంటే ఒకసారి మంత్రం చదవటం అని వదలటం, ఒకసారి మంత్రం చదవటం అని వదలటం అన్నమాట. ఈ విధంగా మనం 21 సార్లు మంత్రం చదవాలి. చదివిన తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందుగా మీరు మీ ఇంటి దర్వాజా అంటే మీ ఇంటి గేట్ ఉంది చూసారా, గేటు మీరు లోనికి వచ్చే గేటు, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఇంటి బయటికి వెళ్ళిపోయి ఆ యొక్క గేటు మీద కొన్ని అంటే మొత్తం కాదు, మీరు కొద్దిగా కుడి చేతిలో నుంచి ఎడమ చేతిలో మీరు మొత్తం అవి మొత్తం ఎడమ చేతిలో వేసుకోండి. ఎడమ చేతిలో వేసుకొని ఒక దాంట్లో నుంచి కొన్ని తీసుకొని ఆ యొక్క గేటు మీద దర్వాజా దగ్గర మీరు గట్టిగా అట్ట చేత్తో కొట్టాలన్నమాట. పొయ్యకూడదు ఆడ, అటు చేత్తో చల్లాలన్నమాట, గట్టి కొట్టాలి. ఆ కొట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఇంట్లోకి వస్తారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ కాసిన తీసుకోండి నల్ల మినుములు. తీసుకున్న తర్వాత మీ దర్వాజా ఉన్నది చూసారా, మీ ఇంటి మెయిన్ దర్వాజు, మీకు ఎన్ని దర్వాజాలు అయితే ఇంట్లో ఉన్నాయో ఆ యొక్క దర్వాజాల మీద ఈ యొక్క నల్ల మినుము కొట్టాలన్నమాట. ఈ విధంగా దర్వాజాలు మొత్తం మీద కొట్టేసిన తర్వాత ఇంట్లో చల్లండి, ఇంట్లో చల్లండి, ఇల్లు మొత్తం తిరిగి ఇంట్లో చల్లండి. చల్లిన తర్వాత అదేవిధంగా మీకు 4 మూలలు ఉంటాయి కదా, 4 పారి గోడ కానీ లేకపోతే మీకు 4 మూలల స్థలాలు అద్దురాలు ఉంటాయి కదా, ఆ అద్దురాల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మీరు ఆ మూలల మీద కొట్టండి అన్నమాట. కొట్టాలి కిందకి. ఈ విధంగా కొట్టేసిన తర్వాత మీ స్థలం మొత్తం చల్లేసేయండి. చల్లిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకా మీ దగ్గర చాలా ఉంటాయి కాబట్టి వాటిని మీరు ఒకవేళ మనుషుల మీద చేశారనుకుంటే వాటిని తీసుకొని ఎవరైతే ఈ యొక్క మంత్రం చదివి సిద్ధి పొందినారో ఆ వ్యక్తి తల మీద ఇటు కొట్టుకోండి. కొట్టిన తర్వాత మీ ఇంట్లో ఉన్న వ్యక్తి మీద కూడా ఈ విధంగా కొట్టండి అన్నమాట. ఈ విధంగా కొట్టడం అన్నమాట. ఈ విధంగా కొట్టాలి. ఆ కొట్టిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఎక్కడైనా సరే ఏదైనా వ్యాపారం చేస్తున్నారు లేకపోతే ఒక బిజినెస్ చేస్తున్నారు అని మీ ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడ కూడా మాకు ఏదైనా ప్రాబ్లం రాకూడదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు బయట ఉండి లోనికి వెళ్ళే వాకిలి కాడ ఈ మినుములు తీసుకొని కొట్టండి, లోన వెళ్ళి మామూలుగా చల్లండి అన్నమాట. ఈ విధంగా మీరు వ్యాపారం చేసి ఎక్కడైతే సరే మీకు అనుమానంగా ఉందో అక్కడే వీటిని తీసుకెళ్ళి చెయ్యాలి. దర్వాజాలు కాడ గట్టి కొట్టాలి, లోన చల్లాలన్నమాట. ఆ విధంగా చల్లిన తర్వాత మీరు ఏం చేస్తారంటే గంగా జల్ వాటర్ అనేది మనకి పూజా సామాను కొట్టుల్లో అమ్ముతారన్నమాట. ప్యాకెట్లు కానీ లేకపోతే గిన్నెలు అమ్ముతారు, ప్యాక్ చేసి ఉంటాయి. ఒకవేళ మీరు గంగాజల వాటర్ తెచ్చుకుంటే చాలా మంచిది. లేదనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అండ్ బుక్ చేసి తెచ్చుకోవచ్చు అన్నమాట. గంగాజల వాటర్ అంటే మనకి ఇప్పుడు అంతా ఫోన్ ద్వారా నడుస్తుంది కాబట్టి తెచ్చుకోవచ్చు. ఏం తెచ్చుకోవాలంటే మామూలు వాటర్ తీసుకోండి. మామూలు వాటర్ తీసుకుని ఆ యొక్క గంగాదేవిని మీరు నమస్కారం చేసుకుని నేను చేసే ఈ యొక్క కార్యక్రమం ఫలించాలి అని నమస్కారం చేసుకుని ఆ యొక్క గంగాదేవికి మీరు నమస్కరించుకున్న తర్వాత ఆ యొక్క వాటర్లో మీరు అంటే ఒక లోటాలో కానీ గ్లాసులో కానీ వాటర్ తీసుకోండి. తీసుకొని దాంట్లో తులసి కొమ్మ చిన్నదన్నమాట. అంటే మనం పూజించే తులసి చెట్టు కొమ్మ తీయకూడదు అన్నమాట. తులసి రెబ్బలు ఉండే విధంగా ఒక చిన్న కొమ్మ తీయాలన్నమాట. పక్కన మనం పూజించకుండా ఉంటాం చూసావా, దాన్ని నుంచి ఒక తులసి రెబ్బలు తెచ్చుకోవాలి. తెచ్చుకొని దాంట్లో వేసి ఆ గ్లాసులో వేసి మీ ఇల్లు స్థలం మొత్తం, మీ స్థలం మొత్తం చల్లాలన్నమాట. ఆ విధంగా స్థలం మొత్తం చల్లి మీ మీద చల్లుకోవాలి. మీరు చేసే వ్యాపారం గడిపి ఎక్కడైతే ఉందో ఆ విధంగా చల్లుకోవటం వలన మీకు ఎవరైనా సరే చెడు ప్రయోగం చేసి ఉంటే ఆ యొక్క చేతబడి ప్రయోగం నుండి మీకు ఆ విముఖ ఆ కట్లు అనేది పూర్తిగా విడిపోవటం అనేది జరిగిద్ది. మళ్ళీ మీ బిజినెస్ అనేది మీరు చేసుకునే వ్యాపారం కానీ బిజినెస్ ఏదైనా సరే మళ్ళీ ఒక మంచి స్థాయిలో ఉండటం అనేది జరిగిద్ది. ఈ విధంగా మళ్ళీ ఏం జరిగిద్ది అంటే అతను మళ్ళీ చూసుకుంటాడు. ఎందుకంటే ఒక చేతబడి చేసిన వ్యక్తి ఏం చేస్తాడంటే చూసుకుంటాడు అనమాట. ఈ కట్లు ఒప్పు తీసుకున్నారని మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రతి నెల మీరు చేసుకున్నట్లయితే ప్రతి నెల చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇది వేలు వేలు ఖర్చు పెట్టి ఏం కాదు కాబట్టి మీరు సొంతగా చేసుకుంటున్నారు కాబట్టి ప్రతి నెల చేసుకోండి. మీకున్న సమస్య ఏ సమస్య అయినా సరే దాని నుండి మీరు పూర్తిగా బయటపడతారు. మంత్రం వచ్చేసి ఇది తాంత్రిక రూపంలో మంత్రం అండి. నేను హిందీలో ఉండేది తెలుగులో వేస్తాను, మీరు చక్కగా చదువుకోండి, ఇబ్బంది అయితే ఏం లేదు. కష్టపడిందే మనం కొన్ని పొందాలండి, కొన్ని పొందాలనుకున్నప్పుడు కష్టపడాలి, తప్పదన్నమాట. నేను వేలు వేలు సార్లు రోజుకు ఒక మాల జపం చేయండి చాలు. తెలుగులో ఉండేది కాబట్టి ముందు మంత్రాన్ని కంఠస్థం చేసుకోండి. మంత్రం కంఠస్థం చేసుకున్న తర్వాత బాగా మీ నోటికి తిరిగిన తర్వాత అప్పుడు దాన్ని మీరు రోజుకు 108 సార్లు చొప్పున 11 రోజులు జపం చేసి సిద్ధి పొందిన తర్వాత అప్పుడు 21 సార్లు మళ్ళీ నల్ల మినుము మీద జపం చేయాలి అని నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. మీకున్న ఎటువంటి కట్టుబడులు అయినా సరే, చేతబడులు అయినా సరే మొత్తం పటాపంచలు అయిపోతే మీరు మీ కుటుంబం మీ పిల్లలందరూ సంతోషంగా ఉండటం అనేది జరిగింది. అయితే ఎవరైనా సరే ఇటువంటి మంచి మంచి సాధనలు మీరు ఇంకా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి.